వజ్రపుకొత్తూరు మండలం బెండి పంచాయతీ గ్రామంలో వైసీపీ నుండి పెద్ద ఎత్తున తెలుగుదేశంలో చేరికలు జరిగాయి. గ్రామంలో వైసీపీ నాయకులు చేస్తున్న అరాచకాలు భరించలేక వారి పరిపాలన విధానం నచ్చక ప్రజలకు అభివృద్ధి సంక్షేమం జరపలేదు కానీ పోలీసు కేసులు ఐదు సంవత్సరాల పాలన సాగించారు మా గ్రామ నాయకులు. అలాగే మందస మండలంలో పెద్ద కేసుపురం పెద్ద ఎత్తున వైసీపీ వదిలి తెలుగుదేశం పార్టీలోకి చేరికలు జరిగాయి. అధికార పార్టీ నేతల పనితీరు నచ్చక మేం వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో వస్తున్నామని అన్నారు. పలాస నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌతు శిరీష మాట్లాడుతూ ఈ ఉగాది పర్వదినాన తెలుగుదేశం బీజేపీ జనసేన కుటుంబ సభ్యులు నా అక్క చెల్లెళ్లకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియపరిచారు. ఈరోజు గ్రామంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు జరుగుతున్నాయంటే దీనికి కారణం తెలుగుదేశం అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన పథకాలు సూపర్ సిక్స్ వంటివే కారణమని అన్నారు.
కడలి ఆ అడుగు నుండి ఎగసేటి ప్రళయమై, అగ్నిశిఖల సెగల నుండి పారే దావాగ్నివై, కదిలే మేఘాల నుండి కురిసేటి చినుకులై, ఉరిమె ఆ ఉరుము నుండి దుమికేటి పిడుగులై. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగు జాతి తిరుగుబాటు మొదలైంది చూడరా. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగుదేశ జెండాకిక తిరుగే లేదురా. అదిగదిగో అటు చూడు మన చంద్రన్న, చేయి చాచి పిలుస్తుండు అందరి నన్నా. రాతి యుగపు పాలనకు పాతరేసి సింగంలా స్వర్ణ యుగపు పాలననే అందించగా వస్తుండు. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగు జాతి గెలుపు దాకా అలుపు తీర్చక. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, సైకోల గుంపునే తరిమి కొట్టగా. విషపు నవ్వులోడి ఇనుప కాళ్ల కింద నలిగిన ఐదు కోట్ల ఆంధ్రుల సంకెళ్లను ఇకపై విడిపించగా, మట్టి రుణం తీర్చుకోగా ఒట్టు పెట్టి మనమంతా ఎక్కడున్న ఏకమై చంద్రన్నతో చేయి కలుపుదా. కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగు జాతి తిరుగుబాటు మొదలైంది చూడరా. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగుదేశ జెండాకిక తిరుగే లేదురా.
నా రాజకీయ అనుభవం అంత లేదు నీ వయస్సు. మీ నాన్న లాంటి వాడే నా దగ్గర తోక తిప్పలా. నువ్వు నాకు కథలు నేర్పిస్తావా జగన్మోహన్ రెడ్డి? నాకు నువ్వు ముఖ్యం కాదు, తెలుగు జాతి ముఖ్యం.
నిజంగా మన రాష్ట్రం ఇదేనా అనిపించే నియంతల పాలనలో భయంతో బతుకుతున్నా. తెలుగు ప్రజల తరపున ఈ తండ్రి కొడుకులే భుజాలే కాస్తున్నారు భరిస్తూ కష్టమున్నా. ఇలాంటోళ్ల రుణం తీర్చామంతం కదలిరా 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 ఓ తెలుగోడా, తెలుగు జాతి తిరుగుబాటు మొదలైంది చూడరా. కదలిరా కదలిరా కడలి ఆ అడుగు నుండి ఎగసేటి ప్రళయమై, అగ్నిశిఖల సెగల నుండి పారే దావాగ్నివై, కదిల మేఘాల నుండి కురిసేటి చినుకులై, ఉరిమె ఆ ఉరుము నుండి దుమికేటి పిడుగులై. కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగు జాతి తిరుగుబాటు మొదలైంది చూడరా. కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగుదేశ జెండాకిక తిరుగే లేదురా. అదిగదిగో అటు చూడు మన చంద్రన్న, చేయి చాచి పిలుస్తుండు అందరి నన్నా. రాతి యుగపు పాలనకు పాతరేసి సింగంలా స్వర్ణయుగపు పాలననే అందించగా వస్తుండు. కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగు జాతి గెలుపు దాకా అలుపు తీర్చక. కదలిరా కదలిరా ఓ తెలుగోడా, సైకోల గుంపునే తరిమి కొట్టగా.
ఎన్టీ ఎన్టీ రామారావు ఆ రోజు బస్సులే వెళ్ళాడు. ఆ బస్సులే మీకు ఫ్రీగా ఇస్తారు, ఫ్రీ టికెట్ లేకుండా నాలుగు వేలు పింఛన్లు ఇస్తారు, మీకు గ్యాసులు ఇస్తారు. కాబట్టి మరి అందరూ దయించి పెద్దకేశ్వరంలో పుట్టింది మన తెలుగుదేశం. కాబట్టి ఈ రోజు ఈ రోజు సముద్రం పొంగినట్టు పొంగింది, కెరటా కొట్టింది, సురేశం గెలిచింది. మరి సైకిల్ గుర్తు, సురేశం గెలుపు ఆగదు, ఆపలేడని.
జనసేన కుటుంబ సభ్యులకి, బీజేపీ కుటుంబ సభ్యులకి ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. చాలా చక్కగా ఇంత ఆహ్వానం ఊహించలేదు. ఇవాళ ఒక కార్యక్రమం ఉందని మొన్న పిల్లలు కొంతమంది వచ్చి కలిశారు. సరే, ఎన్నికల ముందు ఏదో చిన్న కార్యక్రమం పెట్టుకున్నారు అనుకున్నాను, కానీ మహిళలు ఇటు పిల్లలు ముఖ్యంగా ఇంత పెద్ద ఎత్తున అభిమానంతో ఆహ్వానం పలుకుతారని అయితే నేను ఊహించలేదు. నిజంగా మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదం తెలుపుకుంటున్నాను. పెద్ద కేశపురం అంటే గుర్తొచ్చేది శ్రీరాములు గారండి. ఆయన వయసు ఎంతో తెలియదు కానీ నాకు చనిపోయేటప్పటికి ఎంత దూరమైన పార్టీ కార్యక్రమం అంటే తెలుగుదేశం పార్టీ మీద, గౌతు కుటుంబం మీద ఒక అభిమానంతో, నమ్మకంతో, ధైర్యంతో నేను ఓడిన తర్వాత కూడా శిరీషమ్మ మళ్ళీ నువ్వు గెలుస్తావు అన్న వ్యక్తి ఇవాళ బాధగా ఉంది. ముఖ్యంగా రాజకీయాలు మాట్లాడటం లేదు. ఈ రోజు ఇక్కడ ఉన్న కొన్ని సమస్యలు మా ముందు పెట్టారు ఇక్కడున్న యువత. పెద్ద కేశపురంకి ఇప్పటి వరకు ఏదైనా పనులు అయ్యాయంటే ఒక టీడీపీ హయాంలోనని చాలా గర్వంగా నేను బల్లగుద్ది చెప్పగలను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టిందే సంక్షేమ అభివృద్ధి గురించి. ఇవాళ ఎన్నికల ముందు వచ్చి మీ ఊరికి యాభై వేలు ఇస్తాము, లక్ష ఇస్తాము, ఈ ఐదు సంవత్సరాలు ఏం చెయ్యకపోయినా యాభై వేలు తీసుకొని మాకు ఓటేయండి, మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు కొండల్ని గుట్టల్ని మింగేస్తామనే వాళ్ళు రేపు నుంచి సాయంత్రం నుంచే వస్తారు. ఎందుకంటే చెప్తున్నాను, ఈ ఐదు సంవత్సరాలుగా ఎన్ని మోసాలు జగన్మోహన్ రెడ్డి గారు. మూడు వేల పెన్షన్ అన్నాడు, ఎప్పటి నుంచి అమ్మా మూడు వేలు ఇస్తున్నాడు? మొన్న జనవరి నుండి. అంటే నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు మోసమే. సిపిఎస్ రద్దు మోసమే. మరి ఈరోజు విద్యా దీవెన ఆడపిల్లలకి ఏమో అమ్మఒడి అన్నాడు, మొదటి సంవత్సరం పదిహేను వేలు, రెండో సంవత్సరం రెండు వేలు కట్టు, మూడో సంవత్సరం నాలుగు వేలు కట్టు, నాలుగో సంవత్సరం అసలు లేనే లేదు. ఒక్కటే కాదు, ఈరోజు ఐదు రూపాయలకి అన్నం పెట్టి అన్న క్యాంటీన్లు తీశాడు. ఒక పదిహేను రూపాయలతో ఒక పేదవాడు కడుపు నిండా మూడు పూట్ల తినేవాడు. ఈరోజు చంద్రన్న బీమాలు లేవు, చంద్రన్న పథకాలు లేవు, రంజాన్ కానుకలు, క్రిస్మస్ కానుకలు లేవు, ఆఖరికి ఆడపిల్లకి పెళ్లి కానుకలు లేవు, ఆదరణ పథకాలు లేవు. ఈ ఐదు సంవత్సరాల్లో తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచిన ఏకైక తుగ్లక్ జగన్మోహన్ రెడ్డి గారు. మాట్లాడితే మాట్లాడితే తప్పుడు మాట్లాడితే తప్పుడు కేసులు, పోలీస్ కేసులు, లేకపోతే మీ మీ తాలూకా భూములు మేము ఆక్రమించుకుంటానని బెదిరింపులు, లేకపోతే చెత్త మీద పన్నులు. ఐదు సంవత్సరాలు ఏం చేసావయ్యా అంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరి భూముల పాసు పుస్తకాల మీద ఫోటోలు వేసుకోవడం తప్పితే ఏ పని చేయలేని అసమర్థపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఒక్కటి చెప్తున్నానమ్మా, ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మనకి ఇచ్చిన అవకాశం ఓటు హక్కు. ముఖ్యంగా నేను యువతకు అదే చెప్తున్నాను. ఎన్ని నిరుద్యోగ భృతి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన నిరుద్యోగ భృతి తీసేశాడు. జాబ్ క్యాలెండర్ కాదు కదా, సాక్షి క్యాలెండర్ అయినా మీ ఇళ్ళకి వస్తుందో లేదో మరి నాకు తెలియటం లేదు. కొండలు గుట్టలైతే మన పలాసలోని ముఖ్యంగా మంద మందస మండలంలో కొండలు గుట్టలు ఎగిరిపోతున్నాయి. ఏమయ్యా అంటే తొమ్మిది ఎకరాల కొండలు తినేసి నేను ఒక క్రికెట్ గ్రౌండ్ ఇచ్చాను అంటున్నారు. ఇందాక మా గునుపల్లిలో అడిగితే చెప్పాను, అమ్మ క్రికెట్ గ్రౌండ్ కావాలి అంటే ఇక్కడ ఎక్కడైనా కొండ ఉంటే చూడండి, అప్పలరాజుకు చెప్తే కొండ తినేసారు క్రికెట్ గ్రౌండ్ చేసి. ఇక మీకు మాట ఇస్తున్నాను, మీరు ఇక్కడ ఆరు పనులతో పాటు ఇంకొకటి మీరు చెప్పిన కమ్యూనిటీ హాల్ పని నాకు ఇచ్చారు. ఇంత ఆహ్వానం పలికినందుకు ఇక్కడున్న యువతల సాక్షిగా, ముఖ్యంగా ఆడపిల్లలు రాగానే అమ్మాయి అమ్మ కనీసం అక్కడ మాకు డ్రైనేజ్ లేదు, వర్షం పడితే మా పరిస్థితి మాకే అర్థం కావట్లేదు అంది. ఎన్నికల్లో పూర్తయి గెలుపు సాధించిన ఆరు నెలల లోపల ఈ మీరిచ్చిన ఆరు పనుల్లో మొదట రెండు పనులు మీరు ఏమడుతుంది అంటే మీకు నమ్మకం, శిరీషమ్మ మొదటి ఆరు నెలల్లో మీ ఊరికి మీరు అడిగిన మెయిన్ రెండు పనులు చేసి మిగతా కూడా పూర్తి చేస్తారు. అయితే ఒక్క మాట, ఈ రోజు నేను ఇక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నుంచి మీ ఊరికి ఫోన్ కాళ్ళు వస్తాయి, కొంతమంది పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయిన వాళ్ళు వస్తారు, ఎవరికడికి వెళ్ళారు మీటింగ్ కి, ఏ రేపటి నుంచి పెన్షన్ అవసరం లేదా, రేపటి నుంచి చేయూత అవసరం లేదా, ఒకటే చెప్పండి, ఎవడ్రా నువ్వు మా పెన్షన్ చేయూత తీ నీ సంగతి చూస్తావు నలభై రోజుల్లో అని చెప్పండి, ఏ ఒక్కడు రాడు. రెండోది ఒకటే అడుగుతున్నాను, ఐదు సంవత్సరాలు అభివృద్ధి వదిలేసి ఈ రోజు ఊరికొచ్చి ఆ ఊర్లో యువతలను ఎవరినో భయపెట్టి ఈ లక్ష రూపాయలు వాడుకొని మళ్ళీ ఓట్లేండి అనే వెధవల్ని ఊర్లోకి మాత్రం రానివ్వద్దు. ఎన్ని ఎన్ని వేలు ఇస్తే మనకి ఐదు సంవత్సరాలు మనకి చేసిన నష్టం పోతుంది. ఐదు సంవత్సరాలు ఒక్క పని చేయకుండా ఈ ఊళ్ళో అడుగు పెట్టడానికి ఏ వైసీపీ నాయకుడికి ధైర్యం చాలకూడదు. ముఖ్యంగా మహిళలకి, ఇక్కడున్న యువతకి, పెద్దలకి చెప్తున్నాను, అభివృద్ధి కావాలంటే అభివృద్ధి చూపించే చంద్రబాబు నాయుడు కావాలి. చిన్న ఉదాహరణ చెప్తానమ్మా. పద్నాలుగులో మనకి రాష్ట్రాన్ని వేడి చేసి రోడ్డు మీద పడితే అయ్యయ్యో రాష్ట్రాన్ని వేడి తీసేశారు, రాష్ట్రానికి రాజధాని లేదని పేద ఏడుపులు ఏడపలేదు ఆయన. ఆయన ఒక్కసారి కూడా ఐదు సంవత్సరాల్లో కరెంటు బిల్లు పెంచకుండా రెండు రెండు వందల పెన్షన్ ని వెయ్యి రూపాయలు చెప్తానని హామీ ఇచ్చారు. కానీ వెయ్యి రూపాయల పెన్షన్ అడగకుండానే రెండు వేలు చేసిన వ్యక్తి. చంద్రన్న బీమాతో అయినా అనేక కుటుంబాల్లో ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి సహాయం అందించిన వ్యక్తి, యువతకి నిరుద్యోగ వృత్తి ఇచ్చిన వ్యక్తి, ఐదు రూపాయలకి పేదవాడి కడుపు నింపిన వ్యక్తి, ఆ మధ్య తరగతి చిన్న తరగతి కుటుంబాల్లో ఆడపిల్ల పెళ్లి అయితే తండ్రికి ఎంత భారమో తెలుసుకొని డెబ్బై వేల నుంచి లక్ష రూపాయలు పెళ్లి కానుక అందించిన వ్యక్తి. ఆ రోజు గ్యాస్ సిలిండర్ ఎంత వచ్చేదమ్మా మా ఆడపిల్లలకు తెలుసు, ఆరు వందల యాభై రూపాయలు పెడితే దీపం పథకం కింద ఇచ్చి మళ్ళీ నూట యాభై రూపాయలు మీ అకౌంట్ లో పడేవి. మరి ఇవాళ గ్యాస్ సిలిండర్ ఎంతో నేను చెప్పక్కర్లేదు. ఇవాళ ఎన్ని రకాలుగా బస్సు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, ఈ రోజు కరెంటు బిల్లు పెరిగితే అట పెన్షన్ కట్ చేస్తాడట. మరి నెలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి కరెంటు బిల్లు పెంచుతుంటే పెంచక ఏమవుతుందండి ఈరోజు? ఇంత చూస్తే మళ్ళీ కరెంటు కట్లు, రాష్ట్రాన్ని నాశనం చేశాడు. కంపెనీలు రావడం మాట వదిలేసి ఉన్న కంపెనీలు పోతున్నాయి. ఎవరిని అడిగి వైజాగ్ స్టీల్ ప్లాంట్, విశాఖ హక్కు, ఆంధ్రుల హక్కు మన తాతలు సాధించుకున్నది ఈరోజు వీడు అబ్బ సొమ్మని అమ్మేశాడు. ఏం చెయ్యాలి? చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చారు, ఎన్నికలైన అరవై రోజుల్లో మెగా డిఎస్సి, ఈ ఐదు సంవత్సరాలు ఏ ఎవరిని అయితే ఇబ్బంది పెట్టారో వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చేలా చూస్తున్నారు. ఇక పెన్షన్ జగన్మోహన్ రెడ్డి లాగా మూడు వేలు ఇస్తానని గెలిచాక రెండు వందల యాభై రెండు వందల యాభై ఇన్స్టాల్మెంట్ ఇస్తానని లేదు, నాలుగు వేల పెన్షన్. పైగా ఏప్రిల్ నెలలో మాట ఇచ్చాను కాబట్టి ఏప్రిల్ మే మూడు నెలలు మూడు వేలు పెన్షన్ కలిపి రేపు జూలై ఫస్ట్ ఏడు వేలు పెన్షన్ ప్రతి ఇంటికి అందిస్తున్నారు. అరవై సంవత్సరాల పెన్షన్ కాదు, ఈ రోజు బీసీల్లో యాభై సంవత్సరాలకే పెన్షన్ అందించబోతున్నారు. ప్రతి ఒక్కటి ఇప్పటి వరకు ఆయన చేసి చూపించిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. ఒక్కడే చెప్తున్నాను, మనం మంచి విత్తనం వేస్తే మంచి చెట్టు వస్తది, పుచ్చిపోయిన విత్తనం వేస్తే అప్పలరాజు గారు లాంటి వాళ్ళే వస్తారు. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఏమీ చేయకుండా అరే అబ్బాయి లక్ష రూపాయలు తీసుకొని మీ ఊర్లో ఓట్లేసేయండి, తర్వాత తర్వాత చూసుకుంటా అంటే మళ్ళీ ఐదు.